శ్రీకాకుళంలో ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ సమీక్షా సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వంలో కల్తీ మద్యం విచ్చలవిడిగా అమ్మకాలు జరిగాయని, అదే వైసీపీ ఈ ప్రభుత్వంపై తప్పుడు వ్యాఖ్యలు చేయడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. మద్యం షాపులపై తనిఖీలు నిర్వహించేందుకు చర్యలు తీస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
మద్యాన్ని ప్రవేశపెట్టింది జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏర్పడిందని చెప్పి ఒకసారి జగన్మోహన్ రెడ్డికి ఆ సంఘటనలన్నీ గుర్తు చేస్తున్నా. నీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కానీ గోవర్ధన్ రెడ్డి పైన రెండు వేల పద్నాలుగు ఎన్నికలు నీ పార్టీ పెట్టింది నువ్వు రెండు వేల పన్నెండులో నువ్వు ఎవరికి సీట్లు ఇచ్చావు? కల్తీ మద్యాన్ని ఎవరైతే తయారు చేసి కల్తీ మద్యాన్ని ఎవరైతే అమ్మారో అటువంటి వ్యక్తులకి సీట్లు ఇచ్చి ప్రోత్సహించినటువంటి కల్తీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు దానికి జగన్మోహన్ రెడ్డి. ఇది వాస్తవాలు కదా? కల్తీ మద్యం పైన గోవర్ధన్ రెడ్డి మీద నాలుగు కేసులు ఉన్నాయి, ప్రతాప్ రెడ్డి పైన ఆరు కేసులు ఉన్నాయి. ఇవన్నీ వాస్తవాలు కదా? డంపలు డంపలు నిర్వహించారు. అంతేకాకుండా ఈరోజు కుట్రదారుల్ని, కల్తీ మద్యంలో ఉన్నటువంటి కుట్రదారుల్ని ప్రోత్సహించింది జగన్ రెడ్డి గారు. నువ్వు ప్రోత్సహించావు కాబట్టి వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చావు, ప్రోత్సహించావు కాబట్టి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చావు.